ప్రేక్షకులకు M four T V news M four T V news dot com వెబ్సైట్లో ఎప్పటికప్పుడు తాజా కబుర్లు అందిస్తుంది. M four T V news app download చేసుకొని వార్తలు వీక్షించండి. వార్తలు ప్రకటనల కోసం nine double six double six six five zero two six nine zero one four one six double three three five cell నెంబర్ను సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తర కాండ అరవై రెండో భాగం అరవై రెండో భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ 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 రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరి ఓం. ఉత్తర కాండ ఈరోజు అరవై రెండో భాగం తెలుసుకుందాం. అప్పుడు శ్రీరాముడు ఆ మౌను ఆ మునులతోటి, మౌనులారా, ఆ రాక్షసుని ఆచారాహ ఆచార వ్యవహారాలు ఇట్లుండును, ఎచ్చట సంచరించును, ఓ సదాచారులారా చెప్పుడు, ఆ నీచును వధించి మీకు నెమ్మదిని కలుగజేస్తానని చెప్పగా రాముని చూచి మౌనులు వాని ఆచారము రౌద్రము జంతుజాలములన్నయూ వాని ఆహారము, అందు మునుల ముఖ్యులు మనుషులు పెద్ద పులులు మృగములు ఏనుగులు మున్నగువాన్ని ప్రతి దినము వేలకు వేలుగా చంపి భక్షించుచుండును. అతని నివాసము మధువనమను ప్రదేశము. రాజా, ప్రళయకాలమున యముడు ప్రజలనల్లా మృంగడి విధముగా అచరచరనున్న సత్వములను నోరు తెరిచి మింగుచుండునని చెప్పగా రామచంద్రుడు ఆ మౌనులతో, మునులారా భయమును వీడండి, ఆ రాక్షసుని యుద్ధమున సంహరించదను అని చెప్పుచూ తన తమ్ములను చూచి మధుముతో ఉన్న ఆ లవణుని చంపుటకు వెళ్ళినట్టి వంతును మీలో ఎవ్వరు పుచ్చుకుందురు సోదరులారా అని అడిగాడు. అడిగేటప్పటికీ భరత శత్రుఘ్నులంది భాగమున వహింపనెవ్వరు కోరు వారిని ప్రశ్నింపగా భరతుడు సంతోషముతో లేచి ఇట్లను, అన్నా, నేనుండగా బాలుడైన లక్ష్మణ సో లక్ష్మణ సోదరుని పంప తలంపదగున ఆ వీరుడైన లవణుని చంపుట నా వంతుగా విడువుడనగా శత్రుఘ్నుడు ఆ మాటలు నాలించి మహా వినయముతో రాజుతో ఇట్లన్ను, అన్నా, నీ అడవుల యందుండగా మీరు వచ్చు అంతవరకు శూన్యమగు అయోధ్యను పాలించను. అధికమైన సంతాపంచే ఏ విధమైన సుఖమును తానెరుగడు. ఇన్ని అన్ని అని చెప్పరాని వ్యసనములను అనుభవించను.
దుఃఖకరమైన పడకపై పడుండెను, ఫలములను దుంపలను తినను, జడలను ధరించను, మంచి వస్త్రములను మాని నారచీరలను ధరించను. నీ కారమున నీ కారణమున దుఃఖపడను. ఇప్పుడైనను సౌఖ్యములను అనుభవింపవలదా? నేను ఎల్లప్పుడూ బంటునై ఉండగా భరతుని కష్టపెట్టదగునా? శ్రీరాముడు లవణుని చంపుటకు శత్రుఘ్నుడిట్లు చెప్పగా రాముడిట్లనెను, ఓ మహాభుజ, అట్లే అగుగాక, నా ఆజ్ఞతో నీవు వెళ్ళుము. దేవతా విరోధి అయిన మధుని పురంబున నిన్ను అభిషక్తుని చేసెదను. నీ ఇష్టము చొప్పున కైక పుత్రుడిందే నీవు నిమ్ము. రణరక్షులమైన నీవు రాక్షసుని వధించి అచ్చట మేలైన పట్టణమును పట్టణమును నిర్మించుకొని అందే నీవు రాజ్యమును చేయుచు నెమ్మదిగా ఉండుము. శత్రువును సంహరించి రాజ్యమును సంహరి సంగ్రహించి అందు రాజు నుంచని వాడు నరకమున కేగును. ఏదీనో బదులు చెప్పకము. చిన్నవాడు జ్యేష్ఠుని ఎదురు చెప్పరాదు. అతడు ఏది చెప్పినా దాన్ని చేయదగును. ఇదియే తగు సమయము. నేడే అభిషేకమును పొందుము. బ్రాహ్మణ శ్రేష్ఠులకు వశిష్ఠాదులు తగిన విధముగా నీకు అభిషేకమును చేసెదరు అని చెప్పగా సిగ్గు చెంది శత్రుఘ్నుడు శిరస్సు వంచి అలాగే అని చెప్పేసిన అన్నతో చెప్పాడు. దీంతో ఈరోజు అరవై రెండో భాగం పూర్తయింది. రేపు అరవై మూడో భాగం తెలుసుకుందాం. శత్రుఘ్నుడి యొక్క పట్టాభిషేకం, ఆ రాక్షసుని చంపడానికి శత్రుఘ్నుడు ఏ విధంగా వెళ్ళాడు, అక్కడ రాజధానిని ఏర్పాటు చేసుకుని పరిపాలన ఎలా సాగించడం దాని గురించి తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.